ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి సంపాదన లేకపోతే అందరూ చులకనగానే చూస్తారు. డబ్బులదేముంది, ఈరోజు ఉంటాయి రేపు పోతాయి. ఇంట్లో ఆడవాళ్ళు అన్ని పనులు చేసుకుంటూ పిల్లల్ని భర్తని చూసుకుంటూ ఇంటిని చక్కదిద్దుకుంటూ ఉంటారు. దాంతో పోలిస్తే ఎంత సంపాదన అయినా తక్కువే అని బయటికి అంటున్నాం. నిజాలు మాట్లాడుకుంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇంటిలో ఎన్ని పనులు చేసుకుంటున్నా రూపాయి సంపాదన లేదని చెప్పి అందరూ చులకనగానే చూస్తారు. ఇప్పుడు పరిస్థితుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళతో సమానంగా అన్ని రంగాల్లోనూ అన్ని ఉద్యోగాల్లోనూ విజయం సాధిస్తున్నారు. కానీ ఎక్కువ మంది ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. వాళ్ళు ఇంట్లో ఉన్న పరిస్థితులు బట్టి ఇంట్లో ఉంటున్నారు, చదువుకున్నా చదువుకోకపోయినా. కానీ వాళ్ళు ఇంట్లో ఎన్ని పనులు చేస్తున్నారు, వాళ్ళు ఒకవేళ బయటికి వెళ్ళి పని చేస్తే మగవాళ్ళ కన్నా ఎక్కువ సంపాదించగలరు అనే విషయాలు గుర్తున్నా సరే బయటకు మాత్రం వాళ్ళని సూటిపోటి మాటలతో రూపాయి సంపాదన లేదు, నీ వల్ల రూపాయి విలువ లేదు అని చెప్పి అంటూనే ఉంటూ ఉంటారు. ఎవరో కానీ అర్థం చేసుకోరు. ఆడవాళ్ళు తలుచుకుంటే మగవాళ్ళతో సహా ఏ పనైనా చేయగలరు, ఎంతైనా కష్టపడగలరు, ఎంతైనా సంపాదించగలరు కదండి. ఇప్పుడేంటి మన పూర్వకాలం నుంచి కూడా, అంటే మన నాన్నమ్మలు తాతమ్మలు జేజమ్మల దగ్గర నుంచి కూడా ఆడవాళ్ళు స్వయంగా వాళ్ళే సంపాదించుకునే సత్తా ఉందండి. మన నాన్నమ్మలు కానీ జేజమ్మలు కానీ లేదంటే ఇప్పుడు పల్లెటూరుల్లో కానీ చూడండి, ఆడవాళ్ళు చిన్న చిన్న టిఫిన్ సెంటర్సు, టీ పాయింట్సు, లేదంటే సాయంత్రం పూట స్నాక్స్, పకోడీలు కానీ గారెలు కానీ వేసి అమ్మడము, లేదంటే బర్రెలు మేపి వాటి పాలని అమ్మడము, ఇలా వాళ్ళు చేయగలిగిన పని వాళ్ళు చేస్తూ స్వయంగా వాళ్ళే సంపాదించి ఇంట్లో ఉన్న యజమాని ఎంతైతే సంపాదిస్తున్నాడో యజమానితో సహా ఆడవాళ్ళు కూడా స్వయంగా సంపాదించి ఆ ఇంటిని చక్కదిద్దుకుంటూ వస్తూ ఉండేవాళ్ళు. నాకైతే నేను పర్సనల్గా మా నాన్నమ్మ మా అమ్మని చూసి పెరిగాను. మా ఇంట్లో మాకు మగ దిక్కులేని ఫ్యామిలీ. మా నాన్నగారు మా చిన్నప్పుడే చనిపోయారు. మా నాన్నగారు చిన్నప్పుడే మా తాత చనిపోయాడు. సో మా నాన్నమ్మ మా నాన్నని పెంచింది, పెళ్లి చేసింది. అలాగే మా నాన్నగారు మా చిన్నప్పుడే చనిపోతే మళ్ళీ మమ్మల్ని పెంచి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. అలాగే మా అమ్మ మా అమ్మని చూసి నేను ఆడవాళ్ళు ఎంత కష్టపడగలరు, ఎంత పని చేయగలరు, ఎంత సంపాదించగలరు అనేది నేర్చుకున్నాను. మా నాన్నమ్మని చూసి సంపాదించిన డబ్బుల్ని ఎలా పొదుపు చేయాలి, ఎంత ఖర్చు చేసుకోవాలి, మనం ఇంటి బాధ్యతల్ని ఎలా నెట్టుకు రావాలి, ఇంట్లో ఉన్న సమస్యల్ని ఎలా నెట్టుకు రావాలి, ఇవన్నీ చూసి నేర్చుకున్నాను. కాబట్టి నేను కూడా అలాగే, అంటే చదువుకోకుండా ఉండి వాళ్ళు కష్టపడి వాళ్ళ కష్టార్జితంతో ఇలా మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. సో మేము ఎంతో కొంత చదువుకున్నాము కాబట్టి వాళ్ళతో పోలిస్తే ఇంకా మనకి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళకంటే ఎక్కువ మనము ఏదో ఒకటి సాధించాలి. వాళ్ళు అంత కష్టపడి మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు కాబట్టి మనం మంచి పొజిషన్లో ఉండాలి అని వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఏదో ఒకటి నేర్చుకోవాలి కొత్తగా, ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చేయాలి అనే ఇన్స్పిరేషన్తో నేను ఎప్పటికప్పుడు ఏదో ఒకటి కొత్తగా నేర్చుకుంటూ చేస్తూ ఉంటానన్నమాట. నిజంగా ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, ఎంతైనా సంపాదించగలరు, ఎంతైనా కష్టపడగలరు అని నా లైఫ్లో మా అమ్మని మా నాన్నమ్మని చూసైతే నేను నేర్చుకున్నాను. అలాగే ప్రతి ఇంట్లోనూ ప్రతి ఊరిలోనూ ఈ ప్రపంచంలోనే ఉన్నారు ఆడవాళ్ళు. ప్రతి ఒక్కరూ కష్టపడగలరు, సంపాదించగలరు, వాళ్ళకున్న తెలివితేటలతో మగవాడి కంటే ఎక్కువ సంపాదించగలరు అని నా ఉద్దేశ్యము. మీరేమంటారు? కామెంట్ చేయండి. నాకైతే ఎక్కడా జాబ్ చేయాలని కానీ ఒకరి దగ్గర పని చేయాలని కానీ అస్సలు లేదు. మనకంటూ మనము ఓన్గా ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకోవాలి, ఓన్గా మనమే ఏదైనా సాధించాలి అని ఎప్పటికప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ ఉండాలి కదా మనకి. మనము ఫైనాన్షియల్గా ఏది కొంచెం సంపాదించుకున్న తర్వాతే మనం ఏదైనా చేయగలం కదా. సో దానికోసమనే వెయిట్ చేస్తున్నాము. నేనైతే ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చేద్దాము కొత్తగా అని చెప్పి మా హస్బెండ్కి ఏదో ఒక ఐడియా చెప్తూనే ఉంటాను. తనైతే అస్సలు ముందడుగు వేయడు, చాలా ఆలోచిస్తాడు. నేను అందులో ఏదైనా ఐడియా చెప్తే దానిలో పాజిటివ్ని మాత్రమే నేను ఆలోచించి తనకి చెప్తూ ఉంటాను. అందులో ఉన్న నెగిటివ్స్ కూడా తను ఆలోచించి చెప్తారనమాట. సో అంత ఫాస్ట్గా ముందడుగు వేయరు. ఆ ముందడుగు వేయాలి అన్నా మనకి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండాలి. సో ఎప్పటికైనా మాకు మేముగా ఓన్గా ఏదైనా సాధించాలి అని నా గోల్ అన్నమాట. సో ఎప్పటికైనా నేను అనుకున్నది సాధిస్తాను అన్న నమ్మకం నాకైతే ఉంది. సో అప్పటి వరకు ఇలా నేను ఏదో ఒకటి కొత్తగా నేర్చుకుంటూనే ఉంటాను. నా కోసం నేను, నన్ను నేను మార్చుకుంటూనే ఉంటాను ఎప్పటికప్పుడు. పిల్లలు చూసుకుంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూనే ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటానన్నమాట. ఎందుకు అంటే మనకంటూ మనమే ఏదో ఒకటి మనం ఓన్గా క్రియేట్ చేసుకోవాలి. ఎవరో వచ్చి చెప్తారు, ఎవరో వచ్చి మన కోసం ఏదో చేస్తారు అనుకుంటే ఎప్పటికీ ఇక్కడే ఉంటాము, ఇలాగే ఉంటాము అని నేనైతే అనుకుంటాను. మీరేమంటారో కామెంట్ చేయండి. నేను ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తగా నేర్చుకుంటూనే ఉన్నాను, ఇప్పుడు నేర్చుకుంటూ ఉన్నాను. ఇదే నాకు ఫ్యూచర్లో ఏదో ఒకటి నాకు ఉపయోగపడుతుంది, నాకంటూ నేను సంపాదించుకునే స్టేజ్లో ఉంటాను అని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఫస్ట్ మన మీద మనకి నమ్మకం ఉండాలి కదా, అప్పుడే కదా ఏదైనా సాధించగలము. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.